అవును బాబాయ్, ఈ మధ్య నువ్వు బాగా ఫేమస్ అయినట్టున్నావే. ఊళ్ళో మొత్తం యాడ చూసినా నీ గురించి చెప్పుకుంటున్నారు. ఆ?
అవునా? నా గురించి అంత గొప్పగా ఏం చెప్పుకుంటున్నారు?
గొప్పగా అంటే గొ- గొప్పగా ఏం కాదులే కానీ, అదే ఈ మధ్య తాగేసి ఫుల్గా యాడ పడితే ఆడ పడిపోతున్నావు అంటగా. ఆ విషయం గురించి ఊరంతా కోడైకి వస్తుంది. అది.
ఓహో, దాని గురించా? నేను ఇంకేదో అనుకున్నానులే.
నీకు ఇంకా చాలా వ్యవహారాలు ఉంటాయిలే కానీ, నాకు తెలుసులే కానీ, అది కాదు, నాకు డౌటు. నువ్వు తాగి ఏడ పడితే ఆడ పడిపోతున్నావు అంట కదా, మరి మా పిన్ని నిన్నేం అనదా?
ఓ అదే, అది దేవరహస్యం, ఎవరితో చెప్పమాకు. తాగినాక మందు ఎక్కువైపోయి రోడ్డు మీద పడ్డప్పుడు మీ పిన్ని నన్ను తీసుకెళ్ళడానికి వస్తుంది కదా, అప్పుడే నేనే మీ పిన్నిని గుర్తుపట్టినట్టుగా ఏమంటానంటే, అవుదుగా అమ్మాయి, నా దగ్గర రాబాకు, టచ్ మీ not, నాకు బంగారు లాంటి పెళ్ళ ఉంది, అదంటే నాకు ప్రాణం అంటానంతే. దాంతో అది ఫిదా అయిపోద్ది. ఖేల్ ఖతం, దుకాణం బంద్.
వారిని, ఏం తెలివి నీది బాబాయ్. ఈ దేవరహస్యం తెలియక మేము రోజు మా పెళ్ళాలతో తెగ తిట్లు తింటున్నాగా.